హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం 2 కలర్స్ కాంబినేషన్ శారీస్ చూపించబోతున్నానండి. చాలా బాగుంటాయి అన్నమాట. క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి జార్జెట్ క్రేప్ మెటీరియల్లో వచ్చింది. దీంట్లో జార్జెట్ మెటీరియల్లో కూడా వస్తుంది, కానీ అది కొంచెం రేట్స్ వేరియేషన్ ఉంటుంది దీనికి దానికి. ఓకే, ఇది మాత్రం క్లాత్ చాలా స్మూత్ క్లాత్ వచ్చింది. మనకి లైట్ వెయిట్ ఉంటుంది. ఒక మరీ ఎక్కువ హడావిడి కాకుండా కొంచెం బ్రైట్గా మనకి ఒక ఫెస్టివల్ లుక్ కనిపించడానికి ఛాన్స్ ఉంది అనమాట. బాగుంది సారీ అయితే మాత్రం. ఇది ఎంత క్వాంటిటీ ఉంది అనేది కూడా చూపిస్తాను సిస్టర్స్. ఇక్కడ మేము 2 లైన్స్ ఆరెంజ్ కలర్ ఒకటి, అలాగే సంపంగి ఎల్లో కలర్ ఒకటి పెట్టాము. అలాగే మీకు ఇక్కడ ర్యాక్లో కూడా కనిపిస్తుంది ఫుల్ స్టాక్. ఇది కాకుండా మీకు ఆ పక్కన కూడా కనిపిస్తుంది, మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న స్టాక్ ఇది మాత్రమే అన్నమాట. చాలా మంచి కలర్ కాంబినేషన్. నేను నంబర్స్ అయితే ఏమీ ఇవ్వట్లేదు, మీకు కలర్ని బట్టి అర్థమైపోతుంది. నేను చంద్రహారం వేసుకున్నాను. ఈ చంద్రహారంకి సంబంధించిన డీటెయిల్స్ ఇంకొక వీడియో అనేది చేస్తాను, మీరు దాంట్లో చూసి తీసుకోండి. కలర్ కాంబినేషన్ ఇది కొంచెం యెలోయిష్ కలర్ కాంబినేషన్, సంపంగి యెలోయిష్ కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి పర్పుల్ కలర్ కాంబినేషన్తో మనకి లేస్ బోర్డర్ ఇచ్చారు. ఇది మీకు ఇంకా దగ్గరగా కూడా ఒకసారి చూపిస్తాను. లాంగ్ నుంచి ఒకసారి చూసుకున్నారు అనుకోండి, శారీ మీరు కట్టుకుంటే లుక్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. తర్వాత మనం ఇంకొకటి దగ్గరగా చూపిస్తాను అనమాట. ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్. ఫస్ట్ నేను ఒక క్లాత్ ఎలా ఉంటుంది అనేది దగ్గరగా చూపిస్తాను, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఎందుకంటే రకరకాల ఫ్యాబ్రిక్స్లో వచ్చాయి. మనం ఆల్మోస్ట్ నాకు తెలిసి మేము తీసుకొచ్చే షోరూమ్స్లో ప్రీమియం క్వాలిటీ ఏదైతే ఉంటుందో ఆ క్వాలిటీ మాత్రమే తీసుకొస్తాము. కొన్ని రోజుల తర్వాత ఇమిటేషన్స్ స్టార్ట్ అయిపోతున్నాయండి వీటిల్లో, అందుకోసమని చెప్తున్నాను. ఇది ఫస్ట్ పైన బోర్డర్ చూపిస్తాను. పైన బోర్డర్ వచ్చేసి మనకి ప్యాచ్ బోర్డర్ ఇచ్చారనమాట. స్కాలప్ బోర్డర్ స్టైల్లో ప్యాచ్ బోర్డర్ ఇచ్చారు. ఇది మనకి రెండు వైపులా కూడా ఉంటుంది ఇలా. ఓకే, అలాగే మధ్యలో అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అయితే యాడ్ చేశారు. మధ్యలో మొత్తం దగ్గర దగ్గరగా వస్తుంది. అలాగే కొంగు ఉంటుంది కదా, పళ్ళు సైడ్ కూడా మనకి 3 సైడ్స్ కూడా ఈ బోర్డర్ అయితే వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా పర్పుల్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. సేమ్ ఫుల్ వర్క్, 2 హ్యాండ్స్కి కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. నేను జస్ట్ సింపుల్గా పెట్టించుకున్నాను సిస్టర్, చాలా సింపుల్గా పెట్టించుకున్నాను. ఓకే, దీనికి ఎంత సింపుల్ Jewellery వేసినా కూడా చాలా మంచిగా స్టైలిష్గా అయితే కనిపిస్తుంది. క్వాంటిటీ కూడా చాలా ఎక్కువే ఉంది, మీరు చక్కగా ఆర్డర్ చేసుకోండి. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. మాకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మేము ఇచ్చాము. ఓకే, ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి ఫోటో అయితే ఉండాలి, కంపల్సరీ ఉండాలి. ఫోటో కాదు సారీ, ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో ఉంటే మేము ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక రిటర్న్ తీసుకుంటాం, కానీ ఎక్స్చేంజ్ ఆప్షన్ అయితే లేదు, రిటర్న్ ఆప్షన్ లేదు, గుర్తుపెట్టుకోండి. నేను నెక్స్ట్ ఇంకొకసారి మీకు కట్టుకుని చూపిస్తాను.
ఇది వచ్చేసి ఇంకొక కలర్ సిస్టర్. ఒకటేమో మనకి సంపంగి ఎల్లో కలర్లో వచ్చింది, ఇంకొకటేమో మనకి ఆరెంజ్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. Same as it is design, same cloth అనమాట, ఎలాంటి చేంజ్ కూడా లేదు. ఇన్ కేస్ మీరు కనుక స్టెప్స్ పెట్టుకుంటే లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది. చక్కగా చాలా మంచిగా కనిపిస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఈ సీక్వెన్స్ వర్క్ అయితే కంటిన్యూ చేశారు. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది మనకి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి సేమ్ డిజైన్, డిజైన్ సేమ్ చూసారు కదా, సేమ్ డిజైన్లో వస్తుంది ఇలా. చాలా బాగుంటుంది అండి. అండ్ బోర్డర్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చారు ఈ టైప్లో. సింపుల్గా నిండుగా కనపడాలి, బ్రైట్గా కనపడాలి అంటే మాత్రం ఈ శారీస్ మీరు తీసుకోవచ్చు అభ్యంతరం లేకుండా. అలాగే దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా మేము ఇంకొక చిన్న వీడియో చేస్తాం. డైలీ వేర్ శారీస్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది కదా సిస్టర్, అది మేము తీసేసి Anshu Jewellery అని పెట్టాం. దాంట్లో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఒక్కసారి అక్కడ చూసి ఇది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, ఓకేనా? అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మేము అప్డేట్ చేస్తూ ఉన్నాం ఎప్పటికప్పుడు శారీస్ అన్నీ కూడా. ప్యాక్ ఓపెన్ దగ్గర నుంచి మీకు వీడియో అయితే పక్కాగా ఉండాలి, తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మేము ప్యాక్ చేయడానికి, ఆర్డర్స్ తీసుకున్న తర్వాత ప్యాక్ చేయడానికి, అడ్రస్లు అన్నీ చెక్ చేసుకోవడానికి మాకు 1.5 డే పడుతుంది. ఈ రోజు మీరు ఆర్డర్ చేసుకున్నవన్నీ కూడా రేపు ఈవినింగ్ వరకు మీకు ఫొటోస్ పెడతాం, ఎల్లుండి డిస్పాచ్ చేస్తాం. ఎప్పుడైనా సరే ఇదే ఉంటుంది ప్రాసెస్, గుర్తుపెట్టుకోండి. Okay, love you all. Like చేయడం మర్చిపోవద్దు. కమెంట్ సెక్షన్ మా ఛానల్స్ అన్నిటిలో, మా ఇన్స్టాగ్రామ్స్లో కూడా ఓపెన్గానే ఉంటుంది. కమెంట్స్ చేసేది మాత్రం చక్కగా నిరభ్యంతరంగా మీరు కమెంట్ చేసేయచ్చు. Love you all, thank you.